హాయ్ అండి, మా ఇంటి వద్ద బ్రహ్మ కమలం పువ్వు విడినది. అది చూడ్డానికి మా వీధి వాళ్ళు అలాగే పక్క వీధి వాళ్ళు వచ్చి పూజ చేశారు. గాయత్రి మంత్రాలతో కుంకుమ పూజ చేశారు. ఆ బ్రహ్మ కమలం చూడాలంటే హిమాలయాలు ఎక్కడో ఉంటుంది. అలాంటిది మా ఇంటి వద్ద విడినది.
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
మీరు ఇప్పుడు వచ్చి పూజ చేశారు కదా, చేసి ఈ బ్రహ్మకమలాన్ని చూశారు, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
బ్రహ్మ కమలం మేము ఎప్పుడూ చూడలేదు. ఎక్కడో హిమాలయాలో ఉంటుందని విన్నాం. కానీ ఇప్పుడు చూసే అదృష్టం కలిగింది. చాలా సంతోషంగా ఉన్నాం.
నీకు ఎలా అనిపిస్తుంది?
మా వీధిలో బ్రహ్మ కమలం చూసాం, చాలా సంతోషంగా ఉంది.